హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. 2 డేస్కి ఒకసారి వీడియో వస్తుందండి. మీ అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ముందుకు నడిపించండి. మరి మరి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఈరోజు వీడియో వచ్చేసి దేవుని పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి. చాలామంది తడబడుతూ ఉంటారండి. దేవుని పటాలు ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు. దేవుని పటాలని మనము ఎప్పుడూ కూడా దేవుని పటాలని మనం మంగళవారము, శుక్రవారాలు, గురువారాలు ఎప్పుడూ కూడా శుభ్రపరచకూడదు అనమాట. శనివారం నాడు మనం దేవుని పటాలని శుభ్రం చేసుకోవాలండి. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటామండి. ఎందుకంటే కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయని ప్రతినిత్యము కూడా ఏదో ఒక రూపంలో మనం దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆర్థిక బాధలు అనేవి తొలగిపోవాలి, కష్టాల నుండి బయటపడాలి అని మనము ప్రతినిత్యము కూడా దీపారాధన చేసుకుని స్వచ్ఛమైన పువ్వుల్ని అమ్మవారి పాదాల చెంత కూడా ఉంచుతూ ఉంటాం అన్నమాట. ఈరోజు వచ్చేసి నేనైతే దేవుని పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేస్తే ఆ దేవుని ఆశీర్వాదం అనేది మనకి ఉంటుంది, అమ్మవారి ఆశీర్వాదం అనేది ఉంటుందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యం దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి ఎప్పుడూ కూడా మనం పూజ చేస్తూ ఉంటామండి. అయితే చాలామందికి దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలనేది డౌట్ కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు పూజ అనుకోకుండా టైం కుదిరినప్పుడల్లా తెచ్చుకొని పూజ గదిలో సామాన్ని, పటాలని బొట్లు పెట్టేసి శుభ్రాలు చేస్తూ ఉంటారండి. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అనమాట. మనం ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రాలు చేస్తే లక్ష్మీదేవి అనేది వెళ్ళిపోతుంది. అందుకనే మనము వారం చూసుకోవాలి, టైం చూసుకోవాలి, దాన్ని బట్టి మనము శుభ్రాలు అనేవి కంపల్సరీగా చేసుకోవాలండి. పూజ గది శుభ్రం చేసే విధి విధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి కూడా చాలామంది ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారనమాట. ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేస్తూ దేవునికి కోపం వచ్చేలా చేస్తూ ఉంటారండి. అలాంటి చేయకుండా అసలు దేవుని పటాల్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తానండి. ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా వీడియోని ప్రతి ఒక్కరూ కంపల్సరీగా చూడండి. నేనైతే మీ అందరితో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. చక్కగా వినండి, చక్కగా ఛానల్ని ముందుకు నడిపించండి, చక్కగా పూజ గదిని అలంకరణ చేసుకోండి, పూజ అనేది చేసుకోండి. అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులు పాటిస్తే దేవుని అనుగ్రహం మన మీద ఉంటుందని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా చక్కగా సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శించి తిరుగుతూ ఉంటాడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎక్కడైతే శుభ్రం శుచి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రం లేకుండా ఎక్కడ పడితే అక్కడ వేసి, ఎక్కడ పడితే అక్కడ పూజ గదిని ఎలా పడితే అలా వదిలేస్తే ఆ ఇంట దరిద్ర దేవత అనేది తాండవం చేస్తుంది. అందుకే పూజ గది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. పూజించే వస్తువులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. పూజ గదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం దేవుడికి ఎంత బాగా అలంకరణ చేస్తామో దేవునికి చాలా సంతోషం. ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాడంట. ఎందుకంటే దేవునికి అలంకరణ అంటే చాలా ఇష్టం. ఒక విఘ్నేశ్వరునికే కాదండి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, చిన్ని కృష్ణుడికి, సమస్త దేవతలకు కూడా అలంకరణ అంటే చాలా ప్రీతి. ప్రతి ఒక్కరూ కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. మీకు దొరికిన పువ్వులతోనే అలంకరణ అనేది చేయండి. ఎందుకంటే దేవుడు ఎంత బాగా అలంకరణ చేస్తామో అంత బాగా సంతోషిస్తాడు. అంత ఆశీర్వాదంతో పాటు అన్నీ కూడా సమకూరుస్తాడండి. ఎందుకంటే దేవునికి అలంకరణ అంటే చాలా ప్రీతి, పరిశుభ్రత అంటే ప్రీతి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు అలంకరణ విషయంలో ఎప్పుడూ కూడా పొరపాట్లు అనేవి చేయకండి. మీకున్నంత దానిలోనే అలంకరణ అనేది చేసుకొని ఆ దేవుని ఆశీర్వాదం పొందండి. పూజ గదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకోవటం వల్ల భగవంతుడి ఇంటికి తప్పకుండా వస్తాడండి. పూజ గది ఎంత నిండుగా ఉంటే దేవునికి అంత ఇష్టం. పువ్వులతో ఎంత నిండుగా ఉంటే అంత ఇష్టం అండి. పువ్వులు దొరకనప్పుడు అక్షంతలతో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇంటిని శుభ్రపరచుకోవటంలో భాగంగా కూడా మనం పూజ గదిని శుభ్రపరచటం కూడా చాలా అవసరం అండి. మనం స్నానం చేసి ఎంత రెడీ అవుతామో ఆ ఇంటిని కూడా మనం ఎంత తడిబట్ట పెట్టుకొని ఇల్లుని ఎంత బాగా శుభ్రపరచుకుంటామో పూజ గదిని కూడా అలాగే శుభ్రపరచుకోవాలి. చాలా అవసరం అండి. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. కొన్ని కొన్ని ఎప్పుడు పూజ గదిని శుభ్రపరచాలి, ఏ విధంగా శుభ్రపరచాలి, ఏ విధంగా శుభ్రపరిస్తే భగవంతుడు మన ఇంట కొలువై ఉంటాడనేది కూడా మనం తెలుసుకోవాలండి. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతునికి పూజలు చేస్తూ ఉంటారండి. అంతేకాదండి, నియమ నిష్టలతో కూడా పూజ చేయటం ఒక పద్ధతిగా మనం అలవర్చుకోవాలి.
కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవటంలో కూడా తప్పు చేస్తూ ఉంటారండి. భగవంతునికి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజలు చేస్తూ, ఉపవాసాలు చేస్తూ ఉంటారు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారండి చాలామంది. మనం ఎప్పుడు పూజ చేస్తూ ఉంటాం కదా, మనకి భగవంతుని అనుగ్రహం ఎలా కలుగుతుందంటే, ఎప్పుడూ కూడా పూజ గది ఎప్పుడైతే మనం శుభ్రంగా ఉంచుకొని ఇల్లు శుచి శుభ్రంగా ఉండి ఉంచుతామో అప్పుడు భగవంతుని అనుగ్రహము కలుగుతూ ఉంటుందన్నమాట. భగవంతుని అనుగ్రహం మనకి ఎప్పుడు కలుగుతుందంటే ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం భక్తితో మనం పూజ చేస్తే కలుగుతుందండి. అయితే భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు 100% ఫలితము దక్కాలి అంటే మనము పూజ గదిని ఏ రోజు శుభ్రపరచాలి అంటే మంగళవారం నాడు ఎప్పుడూ కూడా పూజ గదిని శుభ్రపరచకూడదండి. శనివారం నాడు, సోమవారం నాడు మనం పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చండి. సాధ్యమైనంత వరకు వారంలో ఒకసారి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం నాడు ఉదయాన్నే మనం పూజ గదిని శుభ్రం చేసుకొని 6ంటికి సూర్యుడు వస్తున్నాడు అనగా పూజ గదిని మనం శుభ్రం పరుచుకొని పూజకి మనం ఏర్పాటు చేసుకోవాలండి. చక్కగా పూజ కుందులను కూడా నీట్గా క్లీన్ చేసుకొని గంధము కుంకుమ ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని పూజ గదిలో మనము పూజ అనేది చేసుకోవాలి. ఎప్పుడూ కూడా శుచి శుభ్రంగా పూజ గదిని ఉంచుకోవాలండి. ఎప్పుడు మంగళ, గురు, శుక్రవారాలు పూజ గదిని ఎప్పుడూ శుభ్రం చేయకూడదండి. బుధవారము, శనివారం నాడు చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. అంతేకాదండి, అమావాస్య వస్తుందంటే అమావాస్యకి ముందు రోజు మనము పూజ గదిని అంతటిని కూడా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. లేకపోతే అమావాస్య వెళ్ళిన తరువాత మనము పూజ గదిని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలన్నమాట. అమావాస్య రోజుల్లో కూడా పూజ గదిని అమావాస్య అయిన మరుసటి రోజు పూజ గదిని కొంచెం వాటర్లో కాశీ గంగను కానీ లేకపోతే పన్నీరు కానీ వేసి పూజ గదిలో నీళ్లు చల్లి శుభ్రంగా తుడుచుకోవాలి. ఎప్పుడు కూడా పూజ గదిలో చీపురు పెట్టి ఊడవకూడదండి. ఒక గుడ్డ తీసుకొని చక్కగా దుమ్మునంతటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పూజ గది దేవాలయంతో సమానం అంటారండి. ఏ పూజ గదైనా సరే దేవుని ఆశీస్సులతో పాటు దేవుని తిష్ట వేసుకునే స్థానం అనేది ఉంటుంది కాబట్టి పూజ గదిలో ఎప్పుడూ కూడా చీపురుతో ఊడవకూడదండి. పూజ గదిలో ఒక క్లాత్ తీసుకొని నీట్గా పూజ గదిని అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. అది కూడా శనివారం నాడు ఒక్కరోజు చేసుకోవాలండి. ఎప్పుడు పడితే అప్పుడు బూజు దులపటాలు అలాంటివి చేయకూడదు. శుక్రవారం నాడు, మంగళవారం నాడు ఎట్టి పరిస్థితుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు.
ఈ విధంగా కొన్ని పద్ధతులు పాటించి పూజ గదిని ఎప్పుడూ కూడా నిండుగా పువ్వులతో అలంకరణ చేసుకొని దీపారాధనను చేసుకొని ధూపం వేసుకుంటే భగవంతుడు ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటాడనమాట. చూశారు కదండి, పూజ గదిని ఏ రోజుల్లో క్లీన్ చేసుకోవాలి, పూజ గది మనం నిండుగా అలంకరణ చేసుకోవాలి. అంతేకాదండి, పూజ గదిలో నైవేద్యం పెడతాం కదండి, ఆ నైవేద్యాన్ని దీపం కొండెక్కిన తర్వాత ఇంటిల్ల పాది కూడా తీసుకోవాలండి. పూజ గదిలో నైవేద్యాన్ని అలా వదిలివేయకూడదు అనమాట. ఎప్పటికప్పుడు పూజ గదిలో నైవేద్యాన్ని తీసుకోవాలి. అమ్మవారి దగ్గర ఎప్పుడు పసుపు కుంకుమ ఉండేలా చూసుకోవాలి. పూజ గదిని ఎప్పుడు కూడా నిండుగా పువ్వులతో అలంకరణ చేసి ఉంచుకోవాలండి. అప్పుడు దేవుని అనుగ్రహం మీ మీద ఉంటుంది, చాలా తొందరగా కలుగుతుంది. మనం నిత్యం ఇంట్లో దేవుని పూజ చేస్తూ ఉంటాం ఉన్నాని కష్టాలు సుఖాలు అనేవి ఉంటాయి, ఆర్థిక బాధలు అవన్నీ దరిచేరకుండా ఉండాలంటే దేవుణ్ణి పూజ గదిని నిండుగా అలంకరణ అనేది చేయాలి. పువ్వులు ఉన్నప్పుడు నిండుగా అలంకరణ చేయండి. పువ్వులు లేనప్పుడు అమ్మవారి దగ్గర అక్షంతలు కానీ చిట్టి గాజులు కానీ ఇవన్నీ ఉంటే కూడా అమ్మవారి పాదాల చెంత వేసి కాయిన్స్ ఇవి కూడా ఉంచుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. చూశారు కదండి, దేవుని పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి అంటే వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలండి. శనివారం నాడు చేసుకోవాలన్నమాట. ఆడవాళ్ళకు ఆటంకాలు వస్తే అది అయిపోయిన తర్వాత 5 రోజుల తర్వాత పూజ గదిని ఇంటిని కూడా పసుపు, ఉప్పు, పన్నీరు వేసి, అంతేకాదండి గంగాజలం వేసి శుభ్రం చేసుకొని అప్పుడు పూజ అనేది చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా వీడియో అనేది చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని వేడుకుంటున్నా. చూశారు కదండి, ఏ రోజుల్లో దేవుని పటాల్ని మనము ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి, దేవుని పూజ గదిని బాగా అలంకరణ చేస్తే దేవుని అనుగ్రహం మన మీద ఉంటుందో తెలుసుకున్నారు కదా. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.